వేల మందిలో ఒక్కరు పుడతారయ్య మీలాంటోళ్ళు, జాతికే ప్రాణాలను అంకితం చేసేటోళ్ళు.
ఆదివాసీ ముద్దుబిడ్డ, కొమురంభీం వారసుడు, మావోయిస్టు పార్టీ ఆర్మీకి కీలక నేత మాడాని హిడ్మా మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్లో మరణించాడు. తనతో పాటు ఆయన భార్య రాజే కూడా ప్రాణాలు కోల్పోయారు.
ప్రాణాలను తృణప్రాయం చేస్తిరి, గడ్డి పోసాల ప్రాణాలు వదిలేసి పోతిరి. హే తల్లి పేగు జారి పడ్డరో.
కామ్రేడ్ హిడ్మా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దక్షిణ బస్తర్ ప్రాంతంలో గల సుక్మా జిల్లా ఊవర్తి గ్రామంలో జన్మించారు. 16వ ఏటనే మావోయిస్టు పార్టీలో చేరారు. అంతకుముందు గ్రామంలోనే వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న హిడ్మాకు మావోయిస్టు పార్టీతో సంబంధాలు ఏర్పడ్డాయి. తనతో పాటు గ్రామంలో ఉండే సుమారు 40 నుంచి 50 మంది మావోయిస్టు పార్టీలో చేరారు. 7వ తరగతి వరకు చదువుకున్న హిడ్మా పార్టీలో ఉంటూనే ఒక లెక్చరర్ సహాయంతో ఇంగ్లీష్ నేర్చుకున్నారు. అంతేకాకుండా తన మాతృభాష కాకపోయినా హిందీ భాషను సైతం నేర్చుకున్నారు. 2000 సంవత్సరంలో ఆయుధాల తయారీ విభాగానికి కేటాయింపబడ్డాడు. పేలుడు పదార్థాలైన గ్రానైట్ లాంచర్లను స్థానికంగా తయారు చేయించేవాడు. కొత్త విషయాలు నేర్చుకోవటంలో బాగా కుతూహలంగా ఉండేవాడు. దీంతో సాధారణ సభ్యుడిగా ఉన్న హిడ్మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన సాల్వాజూడం మూలంగా యాక్టివ్ అయ్యారు. పోలీసులపై జరిగిన అనేక దాడుల్లో హిడ్మాదే ప్రధాన పాత్ర అని చెప్పొచ్చు. అనేక దాడుల్లో పాల్గొన్న హిడ్మా ఒక్క తూటా కూడా పేల్చలేదని, ఒక్క తూటా గాయం తగలకుండా చాలా జాగ్రత్త పడ్డారని మావోయిస్టు మాజీలు చెప్తున్నారు. హిడ్మా బస్తర్ ప్రాంతంలో స్థానికుడు కావటం, ఆదివాసీ తెగకు చెందడంతో స్థానిక ఆదివాసీల అండ కూడా ఎక్కువగా ఉండేది. అందుకే పోలీసులకు హిడ్మా దొరకడం చాలా కష్టమైంది. పోలీసులకు మోస్ట్ వాంటెడ్గా ఉన్న కేంద్ర కమిటీ సభ్యులు సైతం వరుసగా ఎన్కౌంటర్లో చనిపోయినా తాను మాత్రం దొరకలేదు. కానీ తనను మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్లలో చనిపోయారని పోలీసులు ప్రకటించారు. కానీ విజయవాడలో హిడ్మాను, ఆయన భార్య రాజీను పట్టుకొని చిత్రహింసలు పెట్టి వారిని అడవులో ఎన్కౌంటర్ చేశారని ఏపీసీఎల్సీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఎన్కౌంటర్కి ముందు రోజు హిడ్మా తల్లితో లొంగిపోవాలని ప్రకటన ఇప్పించారని, గతంలో గాజర్ల రవి, అరుణ్ కూడా అలానే చేశారని ఆరోపిస్తున్నారు. హిడ్మా మరణం మాత్రం విప్లవ శ్రేణులను చాలా కలిసివేసింది. జోహార్ హిడ్మా.
69న ఆయుధమై లేచే నాటి నుండి నేటి పోరాటంలో లెక్కలేని వేగు చుక్కలై వెలిగిండ్రు. వేల మందిలో ఒక్కరు పుడతారయ్య మీలాంటోళ్ళు, వేల మందిలో ఒక్కరు పుడతారయ్య మీలాంటోళ్ళు.